ప్రతిరోజు హైవే లేదా ఎక్స్ప్రెస్ వేలో ప్రయాణించే వారికి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇకపై గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టంతో కూడిన వాహనాలకు హైవే లేదా ఎక్స్ప్రెస్ వేపై రోజుకు ఇరవై కిలోమీటర్లు నడిపేందుకు టోల్ ట్యాక్స్ చెల్లించాల్సినటువంటి అవసరం లేదని ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ జాతీయ రహదారి టోల్ ఫీ నిబంధనల్లో మార్పులు చేసింది. దీంతో దేశంలో శాటిలైట్ ఆధారిత టోల్ ఫీ వ్యవస్థకు ఆమోదం లభించింది. కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ మాట్లాడుతూ టోల్ ప్లాజాల వద్ద వాహనాల రద్దీని నివారించేందుకు కొత్త పద్ధతిని తీసుకొచ్చామన్నారు. ఈ సిస్టమ్ కింద టోల్ చెల్లించాల్సినటువంటి అవసరం ఉండదు. ఈ సదుపాయం టాక్సీ నెంబర్లున్న వాహనాలకు అందుబాటులో ఉండదు. అయితే ఈ సౌకర్యం కేవలం ప్రైవేటు వాహనాలకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్ ప్రకారం ఇప్పుడు టోల్ వసూలు కోసం global navigation satellite system, global positioning system onboard యూనిట్లు ఉపయోగిస్తారు. వీటి సాయంతో ఆటోమేటిక్గా టోల్ వసూలు చేస్తారు. ఇందులో ఇరవై కిలోమీటర్ల వరకు ప్రయాణానికి ఎటువంటి రుసుము ఉండదు. ప్రస్తుతానికి ఫాస్టాగ్ వాడకం కొనసాగుతోంది కదా. ఈ టోల్ ప్లాజాల వద్ద జిఎన్ఎస్ఎస్ ఓబీయూ ఉన్న వాహనాలకు టోల్ వసూలు కోసం ఆగిపోకుండా ప్రత్యేకమైనటువంటి లైన్లు ఏర్పాటు చేస్తారు. అలాంటి వాహనాలు టోల్ రోడ్డును ఉపయోగించి దూరానికి మాత్రమే టోల్ చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఫాస్టాగ్ నుంచి డబ్బును తీసివేయడానికి లేదా నగదు చెల్లించడానికి ప్రతి టోల్ ప్లాజా వద్ద ఆగాలి. దీంతో ప్లాజా వద్ద రద్దీ నెలకొంది. ఇప్పుడు జీపీఎస్ సాయంతో ప్రయాణించిన దూరాన్ని నిర్ణయించడం ద్వారా టోల్ ఫీ తీసేస్తారు. దీనివల్ల ప్రజల సమయం కూడా ఆదా అవుతుంది. రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఈ విధానాన్ని తీసుకురావాలని చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. కర్ణాటక, హర్యానా రాష్ట్రాల్లోని రెండు హైవేలపై పైలట్ ప్రాజెక్టు ప్రారంభించారు.